చరిత్ర ఉన్నంత వరకు చిరస్థాయిగా ఈ ప్రాంత వాసుల గుండెల్లో నిలిచే వ్యక్తి గుర్తుండే వ్యక్తి మండలి కృష్ణారావు గారు అని చెప్పని మీకు తెలియజేస్తున్నా పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆయన జన్మించడం తన తండ్రి ఆదర్శాలకు అనుగుణంగా ఆయన పనిచేయడం ఆ రోజుట్లోనే చిన్నతనంలోనే గాంధీ సిద్ధాంతాలకు ఆకర్షితులు కావడం మచిలీపట్నం హిందూ కాలేజీలో బిఏ చేయడం విద్యార్థి దశ నుంచే కద్దరు ధరించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా భాగస్వాములు కావడం స్వాతంత్ర్యం కోసం పోరాడే కాకుండా చిన్నప్పటి నుంచి సేవాభావం నిరుపేద విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే పుస్తకాలు కలెక్ట్ చేయడం దీపాల కోసం కిరోసన్ ఎక్కడికక్కడ సేకరించి పిల్లల చదువు కోసం వాళ్ళకందరికి ఇవ్వడం ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి యువ నాయకుడిగా పేదల సేవలో తరించారు పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వాతంత్ర్యం రాకమునిపై విద్యార్థి కాంగ్రెస్ కార్యనిర్వాహక కార్యదర్శిగా పనిచేశారు ఆ సంవత్సరమే ఆయనకుండే తపన మహాత్మా గాంధీని కలవాలని చెప్పి బాంబేకి కెళ్లి ఆయన కలిసి మళ్ళా తిరిగి వచ్చారు నలభై ఎనిమిది యాభై రెండు మధ్య కృష్ణా జిల్లా యువజన నాయకుడిగా పనిచేశారు యాభై రెండులో రాయలసీమలో కరువస్తే విరాళాలు సేకరించిన వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నారు ఏ జిల్లాలో ఉంటే ఆ జిల్లాకే పరిమితమయ్యే రోజుల్లో కాదు ఇది నా బాధ్యత సమాజానికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బంది తనదిగా భావించి పనిచేసిన వ్యక్తి